భారీ వర్షాల కారణంగా వరదల్లో చిక్కుకున్న వారికి అండగా వర్షం సైతం లెక్క చేయకుండా భయానక పరిస్థితిని సీఎం రేవంత్ రెడ్డి గారికి వివరించి NDRF and SDRF and గజ ఈతగాళ్లను పిలిపించి దిక్కు తోచని స్థితిలో ఉన్న పౌరులకు భరోసా కల్పిస్తున్న మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు మరియు మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారు.
ఇప్పుడు అందరం ఇక్కడనే ఉన్నాము. కొంచెం వెదర్ మంచిగా అయితే హెలికాప్టర్ వస్తుంది. అప్పటిదాకా కొంచెం కేర్ఫుల్ గుండు, ఏం భయపడక, అందరం ఉన్నాం.
అక్కడ తాండాలు
డిజాస్టర్ టీమ్, రెస్క్యూ టీం కూడా వచ్చింది. తాండా వాళ్ళకు మీకోసం వచ్చింది. రెండు జాగాలనే ఇబ్బంది. అక్కడ ఒక ఆటో కొట్టుకపోయింది, ఇక్కడ మీరు ఏం ఇబ్బంది పడకండి, మేము అందరం ఇక్కడనే ఉన్నాం. ఎస్పీ గారు, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంత ఉంది. డిజాస్టర్ టీం కూడా వచ్చింది. పొద్దున్నే సీఎం గారితో మాట్లాడినాము, కలెక్టర్ గారు, అదే విధంగా సిఎస్ గారితో మాట్లాడినాము, అందరితో అందరు అలర్ట్ ఉన్నారు. కానీ ఏంటంటే వెదర్ సహకరించాల. ఈ వెదర్ మంచిగా కాగానే వెంటనే హెలికాప్టర్ వస్తుంది. చాపర్ ఒకటే మిమ్మల్ని కాపాడుతుంది. చాపర్ ఇక్కడికి వెళ్ళి పోయే పరిస్థితి, అందరు రెడీగా ఉన్నారు. నాలుగు తోవలు ట్రై చేసింది, ఎక్కడికి వెళ్ళి పోయినా 3-4 కిలోమీటర్లు మొత్తం ఇది ఉంది, వాటర్ ఉంది. మీరు ఏమి ఇది కాకండి, మేము ఉన్నాం, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, కొంచెం సేపు ఓపిక పట్టు. Okay, okay.